నమస్తే, welcome to iFocus. నేను ఆశ. మలయాళ చిత్రసీమలో మహిళలపై వేధింపుల ఆరోపణలు ఇప్పటికే సంచలనంగా మారాయి. ఓవైపు వేధింపుల ఆరోపణలు మలయాళ ఇండస్ట్రీని కుదిపేస్తుండగా, తాజాగా వెలుగులోకి వచ్చిన మరో విషయం ఏకంగా రాజకీయాలనే షేక్ చేస్తోంది. సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ Casting Couch ఉందంటూ ఓ మహిళా నాయకురాలు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కేరళ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి.
మలయాళ చిత్రసీమలో మహిళలపై వేధింపులకు సంబంధించిన వ్యవహారం ఇప్పటికే కేరళను కుదిపేస్తోంది. జస్టిస్ హేమా కమిటీ నివేదిక అనంతరం పలువురు నటీమణులు తమకు వేధింపులు ఎదురయ్యాయని బహిరంగంగానే చెప్పడం వంటివి మలయాళ సినీ ఇండస్ట్రీలో ఉన్న పరిస్థితులను బట్టబయలు చేశాయి. ఇప్పటికే ఈ వేధింపుల ఆరోపణలకు సంబంధించిన వ్యవహారం మలయాళ చిత్రసీమను కుదిపేస్తుండగా కేరళకు చెందిన ఓ రాజకీయ నాయకురాలు చేసిన సంచలన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. వేధింపులు కేవలం చిత్రసీమలోనే లేవని, రాజకీయాల్లో కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కేరళలో మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదిక మాలీవుడ్ ను కుదిపేస్తోంది. హేమా కమిటీ నివేదికలో మహిళలపై వేధింపులకు సంబంధించిన సంచలన విషయాలు వెలుగుచూశాయి. ఈ నేపథ్యంలోనే ఎంతో మంది నటీమణులు మీడియా ముందుకొచ్చి తమకు ఎదురైన చేదు అనుభవాలు, వారి ఆవేదన పంచుకుంటున్నారు. అంతేకాదు, తమను వేధించిన వారి పేర్లను సైతం బయటపెడుతున్నారు. ఈ పరిణామాల వేళ కేరళకు చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. Casting Couch అనేది సినీ ఇండస్ట్రీకే పరిమితం కాలేదని, రాజకీయాల్లోనూ ఈ విపరీత పోకడ ఉందని ఆమె ఆరోపించారు. దీంతో ఇప్పుడు ఈ ఆరోపణలు కేరళ రాజకీయాలను షేక్ చేస్తున్నాయి. ఓ మహిళా నేత చేసిన ఆరోపణలు కేరళ కాంగ్రెస్ లో రాజకీయ ప్రకంపనలు రేపుతున్నాయి. కేరళ కాంగ్రెస్ లో పరిస్థితి సినీ పరిశ్రమలోని Casting Couch లా ఉందని కాంగ్రెస్ నేత సిమి రోజ్బెల్ జాన్ ఆరోపించారు. కేరళ కాంగ్రెస్ పార్టీలో Casting Couch తరహా పరిస్థితులు ఉన్నాయంటూ సీనియర్ నాయకురాలు సిమి రోజ్బెల్ తీవ్ర ఆరోపణలు చేశారు. సిమి రోజ్బెల్ ఆరోపణలపై రాష్ట్ర మహిళా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేసింది. సిమి రోజ్బెల్ సంచలన విషయాలు చెప్పారు. చాలా మంది తమ చేదు అనుభవాల గురించి తనతో పంచుకున్నారని సిమి రోజ్బెల్ చేసిన వ్యాఖ్యలపై దుమారం రేపుతోంది. అంతేకాదు, దానికి సంబంధించి తన వద్ద ఆధారాలు కూడా ఉన్నాయని, సరైన సమయం వచ్చినప్పుడు బయట పెడతానని చెప్పి సంచలనానికి తెరలేపారు సిమి రోజ్బెల్. కాంగ్రెస్ పార్టీలో చాలా మంది మహిళలు పురుష నేతల నుంచి అసభ్యకర ప్రవర్తనను ఎదుర్కొంటున్నారంటూ సిమి రోజ్బెల్ చెప్పడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.
మలయాళ చిత్ర పరిశ్రమలో మాదిరిగానే రాజకీయాల్లో కూడా మహిళలపై వేధింపులు సర్వసాధారణంగా మారిపోయాయని సిమి రోజ్బెల్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, పార్టీలో పదవుల ఆశ చూపి కొందరు సీనియర్ నేతలు మహిళా నేతల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని రోజ్బెల్ ఆరోపించారు. అంతేకాకుండా నాయకత్వంతో సన్నిహిత సంబంధాలు ఉన్నవారికి అవకాశాలు లభిస్తున్నాయని, తద్వారా కేరళ కాంగ్రెస్ విభాగంలో ఉన్నత స్థానాల్లో అర్హత లేని కొందరు మహిళలు ఉన్నారంటూ సిమి రోజ్బెల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కేరళలో హాట్ టాపిక్ గా మారాయి. సిమి రోజ్బెల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కేరళ కాంగ్రెస్ లో అంతర్గత విభేదాలకు దారితీస్తోంది. దీంతో సిమి రోజ్బెల్ పై కేరళ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ విభాగం పార్టీ హైకమాండ్ కు ఫిర్యాదు చేసింది. సిమి రోజ్బెల్ ఆరోపణల కారణంగా కేరళ కాంగ్రెస్ లో అంతర్గతంగా వివాదాలు తలెత్తే అవకాశాలున్నాయి. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీపై ఇతర ప్రత్యర్థి పార్టీలు ఆరోపణలు చేసేందుకు అవకాశం లభించినట్లయింది. ఈ విషయంలో బీజేపీ, సిపిఎం వంటివి కాంగ్రెస్ ను కార్నర్ చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా ఈ అంశం కేరళ కాంగ్రెస్ పార్టీకి చిక్కులు తెచ్చిపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ అంశం కాస్త కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి చేరడంతో సిమి రోజ్బెల్ పార్టీకి ఎలాంటి వివరణ ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. అంతేకాదు, సిమి రోజ్బెల్ తన వద్ద పలువురు వేధింపులకు పాల్పడ్డారనే ఆధారాలు ఉన్నాయని చెప్పడంతో ఆ ఆధారాలు బహిర్గతం చేస్తే పరిస్థితులు మరోలా ఉంటాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మొత్తంగా సిమి రోజ్బెల్ చేసిన ఆరోపణలు కేరళ కాంగ్రెస్ తో పాటు రాజకీయాల్లోనూ చర్చనీయాంశంగా మారాయి. మహిళలపై వేధింపులు కేవలం సినీ ఇండస్ట్రీలోనే కాదు, అన్ని రంగాల్లో ఉన్నాయని ఇటీవల ఖుష్బూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ పరిస్థితులను బట్టి చూస్తే రాజకీయాల్లోనూ మహిళలపై వేధింపులు ఉన్నాయనే వాదనలకు బలం చేకూరుస్తోంది. ఇప్పటికే జస్టిస్ హేమా కమిటీ నివేదిక మలయాళ చిత్రసీమను కుదిపేస్తుండగా తాజాగా కాంగ్రెస్ నాయకురాలు సిమి రోజ్బెల్ చేసిన ఆరోపణలు కేరళ రాజకీయాలను షేక్ చేస్తున్నాయి. మొత్తంగా మహిళలపై ఏ రంగంలోనైనా వేధింపులు సర్వసాధారణంగా మారాయనే దానిపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది.
మహిళలపై వేధింపుల ఆరోపణలు మాలీవుడ్ ను కుదిపేస్తుండగా కేరళ కాంగ్రెస్ మహిళా నాయకురాలు చేసిన ఆరోపణలు కాస్త రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.